ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount. Free doctor consultation, free ultrasound scan. Logo launch Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నీతి ఆయోగ్ సమావేశానికి పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు గైర్హాజరయ్యారు. బడ్జెట్లో కేంద్రం కేవలం మిత్రపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాలకు నిధులు కేటాయించిందని నీతి ఆయోగ్ బాయ్కాట్ కు పిలుపునిచ్చాయి కొన్ని ఎన్డీయేతర పక్షాలు. విపక్ష పాలిత రాష్ట్రాలకు మొండి చేయి చూపిన కేంద్రం సమైక్య వ్యవస్థకు తూట్లు పొడిచిందని పలు రాష్ట్రాల సీఎంలు మండిపడుతున్నారు. తెలంగాణపైన ప్రధాని మోదీ కక్షగట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. కేంద్ర బడ్జెట్లో అసలు తెలంగాణ పదమే లేకపోవడం దారుణమన్నారు. బడ్జెట్లో తమ రాష్ట్రాన్ని పూర్తిగా విస్మరించారని సీఎం స్టాలిన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కేంద్ర బడ్జెట్ను కూర్చుని కాపాడుకునే బడ్జెట్గా అభివర్ణించారు పంజాబ్ సీఎం భగవంత్ మాన్. విపక్ష పాలిత రాష్ట్రాలపైన బీజేపీ రాజకీయ ప్రతీకారానికి పాల్పడుతుందని విమర్శించారు. బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం విపక్ష పాలిత రాష్ట్రాల ప్రభుత్వాలపై వివక్ష చూపించిందని, మోసం చేసిందని ప్రతిపక్ష పార్టీలు మండిపడుతున్నాయి. ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాలపైన మోదీ సర్కార్ నిర్లక్ష్యం వహించిందని ఆయా రాష్ట్రాల ప్రభుత్వాలు భగ్గుమన్నాయి. బడ్జెట్ కేటాయింపుల తీరుకు నిరసనగా నీతి ఆయోగ్ పాలనా మండలి సమావేశాన్ని బహిష్కరించారు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ సీఎంలు రేవంత్ రెడ్డి, ఎంకే స్టాలిన్, సిద్ధరామయ్య, భగవంత్ మాన్, సుఖవిందర్ సింగ్ సుఖు ఉన్నారు. తాను నీతి ఆయోగ్ భేటీకి హాజరు కాలేనని కేరళ సీఎం విజయన్ సైతం ప్రధాని మోదీకి లేఖ రాశారు. నీతి ఆయోగ్ను రద్దు చేసి ప్రణాళికా సంఘాన్ని మళ్లీ ఉనికిలోకి తేవాలని డిమాండ్ చేశారు పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా ప్రజల మద్దతు లేదని విమర్శలు గుప్పించారు. విపక్ష రాష్ట్రాలను మోసం చేసి రాజకీయ పక్షపాత బడ్జెట్ను తీసుకొచ్చారని మండిపడ్డారు దీదీ.